ఏడు వాకిళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ మన కాశిరెడ్డి ఆశ్రమం దగ్గర మన వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు ఫ్రెండ్స్. ఇదో ఏడు వాకిళ్ళు. ఫస్ట్ వాకిలు దాటిన మీద రెండో వాకిలి. గోవింద గోవింద వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. చూడండి ఫ్రెండ్స్, ఈడైతే మనము వీడియో తీస్తున్నాం ఈరోజు. ఇది చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. మేమైతే మూడో వాకిలు దాటినాం ఫ్రెండ్స్. చూడండి, చాలా మబ్బుగా ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చూడండి వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా. నాలుగు వాకిలు దాటినాం ఫ్రెండ్స్.
ఐదు, ఆరు, ఏడు.
ఐదో వాకిలు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు పెడుతున్న ఈ వీడియో అందరూ చూడాలని ప్లీజ్ సబ్స్క్రైబ్. వెంకటేశ్వర స్వామి దర్శనం ఫ్రెండ్స్.
కుప్పలు పెట్టినాడు.
చూడండి ఫ్రెండ్స్, ఐదో వాకిలు ఫ్రెండ్స్ ఇది. చూడండి, వెంకటేశ్వర స్వామి లోపల ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది స్టార్ట్ చేస్తున్నారు గుడి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది గుడి, వాతావరణం, సిచ్యువేషన్. చూడండి ఫ్రెండ్స్, వెంకటే వెంకటేశ్వర స్వామి గుడి ఇది. హుండీ చూడండి ఫ్రెండ్స్, ఇది హుండీ హుండీ చూడండి ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద గోవింద. ఏడు వాకిలు దాటొచ్చాం ఫ్రెండ్స్. అచ్చం తిరుపతి లాగే ఏడు వాకిలు పెట్టి ఇక్కడ చేశారు. మాకు దర్శనం అయితే లభించింది. మీరు చూడాలని మేము వీడియో పెడుతున్నాం. Please subscribe, support. Thank you friends. Bye friends.